అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. పైడా విద్యా సంస్థల తరపున గత పదిహేను ఏళ్ళ సంవత్స పదిహేను నుంచి కూడా ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ మా ఇంజనీరింగ్ క్యాంపస్లోను మరియు కాకినాడలో ఉన్న డిగ్రీ క్యాంపస్లోను కూడా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ సంద ఈ సందర్భంగా ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మినిస్టర్ సుభాష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్కి ట్రెండింగ్ టెక్నాలజీస్తో పాటు మన సంప్రదాయాలు కూడా అలవాటు అయ్యేలాగా కొన్ని కోర్సులు పెట్టాలనే ఆలోచనతో, కోర్సులు క్లాస్ రూమ్లో చెప్పే కంట ఇలాంటి సెలబ్రేషన్స్ కింద వాళ్ళకి పెడితే మరింత ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తారు, వాళ్ళు అర్థం చేసుకుంటారనే ఆలోచనతో ఈ విలేజ్ బిల్డింగ్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ డెవలప్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ క్యాంపస్లో ఒక అవకాశాన్ని ఇచ్చి ఈ కాంపిటీషన్ కింద క్రియేట్ చేసి పిల్లలందరినీ కూడా వాళ్ళ చేత్తోనే విలేజ్ని అంతా కూడా డెవలప్ చేసేలాగా, అంటే ఈ ఆకులు కోసిన కాడి నుంచి ఆ ఆకులు రకరకాల క్రియేటివిటీతో వాటిని అందంగా మలిచి వాళ్ళని అందంగా ఆ విలేజ్ని అందంగా తీర్చిదిద్దేలాగా తయారు చేసే పద్ధతికి తీసుకొచ్చి వాళ్ళనే స్టూడెంట్స్ అందరినీ కూడా వాటిలో పార్టిసిపేట్ చేసేలా చేశాము. సో దీనివలన వాళ్ళకి టీమ్ బిల్డింగ్ యాక్టివిటీస్ అలవాటు అవుతాయని, అలాగే సంక్రాంతి ఎలా ఉంటుందో ఈరోజు చాలా విషయాలు చాలా విధంగా మర్చిపోయారు ఈ న్యూ జనరేషన్. ఆ విధంగా వీళ్ళందరూ కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ పార్టిసిపేట్ చేస్తే ఒక విధంగా మేము వాళ్ళకి మళ్ళా పాత జ్ఞాపకాలని గుర్తు చేసినట్టు ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఈ కైండ్ ఆఫ్ ఈవెంట్స్ని క్యాంపస్లో ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. వీటిల్లో సుమారుగా మూడు వేల నుంచి నాలుగు వేల మంది పిల్లలు ఈరోజు పార్టిసిపేట్ చేసి వాళ్ళ వాళ్ళ ఏదైతే స్కిల్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఈరోజు ఈ టీమ్ బిల్డింగ్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యి చేయగలిగారు. వీటి వలన మా ఉద్దేశం రేపు ఉద్యోగాలకు వెళ్ళిన తర్వాత చదువుతో పాటు వాళ్ళు ప్రతి ఒక్కరితో కూడా ఎలాగా మాట్లాడాలి, ఎలా నడ నడవాలి అనే ఆలోచనలు కూడా రావాలి అంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ మరింత అవకాశాన్ని ఇస్తాయని, వాళ్ళకి నేర్పుతాయని ఆలోచనతో ముందుకు తీసుకెళ్ళాము ఈ ప్రోగ్రామ్స్. ఈ ప్రోగ్రామ్ ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పాత్రికేయ మిత్రులందరినీ కూడా ఈ ఈ ప్రోగ్రామ్ని కవర్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా మా మా మేనేజ్మెంట్ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.